నాలుగుకు ముందు బాబు అయితే పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిచ్చి మా పార్టీ వాళ్ళు తప్పు చేసినా చర్యలు తీసుకోమన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అంటే ఆయన అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు పచ్చబిళ్ళ పట్టుకొస్తే ఏమైనా చేయొచ్చు అనే స్టేజ్కి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు రషీద్ విషయంలో నా దృష్టిలో రాజకీయ హత్య అనే కంటే కూడా రాజకీయ ధైర్యంతో చేసిన హత్య. ఎందుకంటే వాళ్ళిద్దరూ వ్యక్తిగత గొడవ ఉంది.
అవును.
ఆ వ్యక్తిగత గొడవ కా కారణంగా వాడు ఆ పార్టీలో ఉండి ఇద్దరు వైసీపీలోనే ఉండి తర్వాత టీడీపీకి పోయాడు.
హ్మ్. హ్మ్.
టీడీపీలో ఇప్పుడు ఉన్నాడు కాబట్టి వాడికి ధైర్యం వచ్చింది తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక. ఇతన్ని హత్య చేస్తే మనల్ని ఏం చేయరు, ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తే కానీ. ఇప్పుడు మర్డర్లలో జరిగేటటువంటిది వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, మనల్ని హత్య చేశాక కొట్టడము తిట్టడము చేయకుండా డైరెక్ట్ కోర్టులో పెడతానంటే ఎంతమంది అయినా మర్డర్లు చేస్తారు, ఎవరెవరిని చేయడానికైనా సిద్ధంగా ఉంటారు, తీర్చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఇంకా కసి తీర్చేసుకుంటారు. కోపమున్న వాడిని లేపేత్తారెళ్లి. అదే.
కసేక్కర్లేదు, డబ్బులు ఇస్తే ఎవడైనా చేస్తాడు ఇక.
హ్మ్. అదే అండి. అవును. అంతే. హ్మ్.
ఎందుకు అంటే మనకి ఏదన్నా భయం ఏంటంటే మర్డర్ చేసిన వాడిని తీసుకెళ్ళి పోలీసులు సాఫ్ చేస్తారు అనే భయం.
అది. అవును. హ్మ్.
ఇప్పుడు పోలీసులకి ఆ భయం కాదు, వాడు ఏ కోర్టులో నా మీద చెప్పకుండా ఉంటే చాలనే స్టేజ్లో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఒకవైపున లీగల్గా, రెండో పక్కన ప్రభుత్వాలు.
హ్మ్. హ్మ్.
మనం గనక వాళ్ళకి తేడా వచ్చేస్తుంది, వైసీపీ వాడు పోయాడా పోనీ, తెలుగుదేశం వాడు చేసింది మా తెలుగుదేశం వాళ్ళకి ఏదైనా చిన్నది గోరు చుట్టూ వచ్చిందా వెంటనే నలుగురు వైసీపీ వాళ్ళని లోపలేసి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ స్టైల్లో అయితేనే మనం బతుకుతాం, మనకు మెయిన్ పొజిషన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది గత నలభై ఏళ్లలో ఎన్నడూ చూడనటువంటి స్టేజ్.
అవును.
మొన్న రషీద్ విషయంలో జరిగింది ఏంటంటే, ఒక కానిస్టేబుల్ అక్కడ ఉంటే జరిగింది, బట్ వాళ్ళు మర్డర్ చేసుకుంటారని అనుకోలేదు.
హ్మ్. అవును.
కానీ